హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చి నూడిల్స్. ఈరోజు నూడిల్స్ ఎందుకు చేయాలనుకుంటున్నామంటే, అదే ఒక సాస్ తెచ్చాడు మా హస్బెండ్, 50 రూపీసే. దీంట్లో అయితే నూడిల్స్ వేసేసి కొన్ని హాట్ వాటర్ వేసాను. ఇప్పుడైతే మిక్స్ చేస్తున్నాను. వేడి వేడి నీళ్ళు వేస్తే కొద్దిగా త్వరగా అవుతుందని కొంచెం వేడి వేడి నీళ్ళు వేసాను. ఇది కొంచెం చికెన్ ఉంటే అదే ఇదే సాసు, నూడిల్స్ సాసు. అయితే కొద్దిగా ఆయిల్ పెట్టేసేసి కొంచెం క్యాబేజ్ వేస్తున్నాను. ఇంకా క్యాప్సికము, క్యారెట్, బీనీస్, బీట్రూట్ లేవు నా దగ్గర, అందుకని క్యాప్సికమ్ అదే క్యాబేజ్ మాత్రమే వేస్తున్నా. ఇప్పుడు చికెన్ వేసాను. ఇది బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు వచ్చి సెజ్వానా సాస్ వేస్తున్నాను. ఇదే బయట 50 రూపీస్ అన్నాను కదా, అది సాసు చాలా అంటే చాలా బాగుంది. నేను చేసిన దానికి 1.5 స్పూన్ చాలా స్పైసీగా ఉందంట ఇది, అందుకే మా హస్బెండ్ 1.5 స్పూన్ వేశారు. ఇది మొత్తం మిక్స్ చేసేసి ఆ తర్వాత నూడిల్స్ బాగా ఉడకబెట్టేసుకొని వడగట్టుకొని పెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు మనం సాల్ట్ గిల్టు ఏమి వేయనక్కర్లేదు, కారం చిల్లీ ఫ్లెక్స్ ఇవన్నీ ఏమి వేయనక్కర్లేదు. ఇది ఇప్పుడు వచ్చేసేసి నూడిల్స్ వడగట్టుకునేటంతా బాగా దాంట్లోనే వేసేసాను. ఇప్పుడు 2 స్పూన్ల సహాయంతో మనం మిక్స్ చేయాలా, ఎందుకంటే ఇవి విరిగిపోతాయి, ప్లస్ బాగా మిక్స్ చేయవు. నేనైతే కొద్దిసేపు అయినాక తర్వాత 2 స్పూన్లు పెట్టి మిక్స్ చేశాను. ఇట్లా అట్లా కలుపుతున్నాను జస్ట్ అంతే. 2 స్పూన్లు పెట్టి మిక్స్ చేసేస్తే త్వరగా మొత్తం మిక్స్ అవుతుంది. ఆ తర్వాత అంతటికి కొంచెం బాగా పడుతుంది. ఎగ్గు చికెన్ వేయకుంటే అసలు నూడిల్స్ టేస్టే లేదు సరిగ్గా. వెజ్ ఉంటే కొంచెం ముక్కలు తినేటోళ్ళకి చికెన్ తగులుతుంటే నూడిల్స్ త్వరగా లోపలికి వెళ్ళిపోతాయి. అందుకే ఇట్లా చెప్తున్నాను. Okay, bye friends.